నమస్తే, welcome to T V triple eight news. గొట్టిపర్తిలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ ఘనంగా జయంతి ఉత్సవాలు తుంగతుర్తి మండల పరిధిలోని గొట్టిపర్తి గ్రామంలో బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు. బిఆర్ అంబేద్కర్ బహుజనుల గుండెల్లో కొలువున్న మహాత్ముడు, అంబేద్కర్ ఆశయాలను సాధించాలని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని market committee vice chairman Venkanna కొనియాడారు. కార్యక్రమంలో ఎంఈఎఫ్ మండల అధ్యక్షులు చింతకుంట్ల అంబేద్కర్, డీసీబీసీ మెంబర్ రవీందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు చిలకల వెంకన్న, సీనియర్ లాయర్ రఘోత్తం రెడ్డి, బీసీ సంఘం రాష్ట్ర కన్వీనర్ కోతి రాములు, ఉపాధ్యాయులు రాజన్న, రమేష్, అరుంధతి యువజన సంఘం అధ్యక్షులు చింతకుంట్ల విఠల్, బిల్డర్ వెంకన్న, కోతి యాకయ్య, భీమ్లా ముత్యం యాకయ్య, శ్రీను, పరశురాం, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని తుంగతుర్తి మండల కేంద్రంగా మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక చూసినట్లయితే ఒక ఆర్థిక సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మరి ఒక దిక్సూచి లాంటి మహోన్నతమైనటువంటి జ్ఞాన సంపన్నుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ మహనీయుని యొక్క ఈ జయంతి కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి D C D C C B D C B chairman director cum chairman Gudipati Saidanna గారికి సైదన్న గారు, అదేవిధంగా జిల్లా సేవాదళ సెక్రటరీ అధ్యక్షుడు కాసుల గణేష్, మండల youth Congress assembly secretary Gangaraju, town అధ్యక్షుడు రాంబాబు, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సృజన్ గారు, యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి చిరంజీవి గారు, సీనియర్ జిల్లా నాయకులు దాసరి సింగ్ గారు, కలకోట్ల మల్లేష్, లింగ్ లింగమల్లు ఆనంద్, అదేవిధంగా నాగరాజు, వేణు వేణు, మీ అందరికి కూడా ఈ కార్యక్రమం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్న market committee vice chairman Venkanna గారికి, అదేవిధంగా సేవాదల్ అధ్యక్షుడు గణేష్ గారికి, జనరల్ సెక్రటరీ గంగరాజు గారికి, టౌన్ అధ్యక్షుడు రాంబాబు గారికి, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సృజన్ గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ చిరంజీవి గారికి, జిల్లా నాయకులు దాసరి సీను, నాగరాజు, మల్లేషు, లింగమల్లు, అదేవిధంగా ఆనందరావు గారికి, ఈ కార్యక్రమంలో వేణు అందరికీ కూడా పేరు పేరున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచంలోనే ఎక్కువ డిగ్రీలు చదివిన మరి మన అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించి ఇవాళ అట్టడుగున ఉన్న వెనుకబడి ఉన్న దళితులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ కూడా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించి ఈ రోజు మనందరం వివిధ హోదాల్లో ఉన్నామంటే మరి ఆ మహనీయుడు ఆ రోజు మనకు ఏర్పాటు చేసిన రాజ్యాంగమే. దాన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ గారి ఆశయాలు సాధించాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా మరి చదువులో ముందంజలో ఉండి ఆయనకు మనం చదువు ద్వారా మన ఉద్యోగాలు సంపాదించి మన కుటుంబాలు అదేవిధంగా మన దళిత సమాజాన్ని ముందుకు తీసుకుపోతేనే మరి అంబేద్కర్ గారికి మనం ఘనమైన నివాళులు అర్పించినట్లు అవుతుంది. కాబట్టి నా దళిత సామాజిక వర్గం కానీ, బీసీ సామాజిక వర్గం కానీ, మైనార్టీ, ఎస్టీ సామాజిక వర్గాలు కూడా చదువులో ముందుండి మనం రాబోయే రోజుల్లో ఉద్యోగాల్లోనే కాకుండా రాజకీయాల్లో కూడా, పదవుల్లో కూడా మన ఉన్నత స్థానాల్లోకి అందరం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. చలో.
అతన్ని మరి ఆ అంబ మన రాజ్యాంగానికి చైర్మన్గా చేసిన తర్వాత మరి మనకు అప్పటికే దళితులు, బహుజనులు ఆ తర్వాత ఈ దేశం యొక్క పరిస్థితులను అవగాహన చేసుకొని ఏ విధంగా ఉన్నది, మరి ఈ దళిత జాతికి ఏం చేయాలనే ఆలోచన మరి ఆనాడు మేధావి అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రచించి మనకి ఎన్నో హక్కులను కల్పించడం వలన ఈనాడు మనం డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత కూడా మరి దళితులు ఈనాడు ఇంకా దారిద్ర్య రేఖకు దూరంగా ఉన్నారు. వారితో పాటు బహుజనులు కూడా మరి ఇంకా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాస్తవం ఇది. మరి స్వతంత్రం వచ్చినప్పటికి కూడా మరి స్వతంత్రం వచ్చినప్పటికి కూడా మరి కేవలం పదిహేను శాతం ఉన్న మన ఉన్నత వర్గాల వాళ్ళే ఇప్పుడు గ్రామ సర్పంచులు మొదలుకొని ప్రధానమంత్రి సీటు వరకు కూడా ఉన్నత వర్గాల వాళ్ళే ఉండటం వలన మనం రాజ్యాంగంలో ఏవైతే ఏర్పాటు చేసుకున్నామో ఆ హక్కులను సాధించ సాధించలేకపోతున్నాం. వాటిని సాధించుకోవడానికి మరి అంబేద్కర్ ఏ విధంగా చదువుకున్నాడో మనం కూడా అందరూ కూడా ఎడ్యుకేషన్ అందరూ చదువుకున్నట్లయితే ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. విద్యా జ్ఞానాన్ని ఇస్తుంది. Education gives the knowledge, it gives the economy, it gives the knowledge and it gives the respect in the society. ఈ విషయాన్ని చెప్పింది నేను కాదు, అంబేద్కర్ గారు. విద్య ద్వారా మనకు సమాజంలో గౌరవం ఉంటుంది. ఈ విషయాన్ని మనం గౌరవించు, ఈ విషయాన్ని గమనించి ముందు ముందు కూడా మనం అందరం కూడా ఏ ఏ ఒక్క కుటుంబంలో కూడా చదువు రాని వాళ్ళు లేరు అనేది మనం నిరూపణ చేయవలసిన అవసరం ఉన్నది. మరి ఇంకొక విషయాన్ని ఏంటంటే అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కునిచ్చారు. ఆ ఓటును ఎవరికి కూడా మనం అమ్ముకోవద్దు. ఓటు అనేది కోటి రూపాయల కంటే విలువైనది. ఏ వ్యక్తి అయితే ఎవరైతే మనకు సమాజ సేవ చేస్తారో, ఎవరైతే ఈ సమాజంలో ఉన్న చెడును మాపి చెడును కలపెడకుండా చేసి ఉన్నత స్థాయిగా అభివృద్ధి చేయడానికి దేశ పరిస్థితులను మార్చడానికి ఎవరైతే పనిచేస్తారో వారికి ఓటు వేయవలసిన అవసరం ఉంది. ఇక ఇక ముందు రోజులలో డబ్బున్న వాళ్ళు, ఆర్థికంగా ఉన్న వాళ్ళే ఎమ్మెల్యేలు, ఎంపీలు కాని అవసరం లేదు. మరి చట్ట మన అసెంబ్లీలో కూడా మరి ఎస్సీ రిజర్వేషన్ను మనకు గ్రూపులుగా వన్ టూ త్రీగా చేసారు. ఆ రిజర్వేషన్ ఇంకా పెంచి మరి ఎస్సీలకు కూడా రిజర్వేషన్ పెట్టవలసిన అవసరం ఉన్నది. ఇంకా జనాభా పెరుగుదలకు అనుకూలంగా రిజర్వేషన్ పెంచాలి. ఎప్పుడో పాతదాన్ని కాకుండా రాజ్యాంగంలో ఇప్పటి అవసరాలను బట్టి కూడా కొన్ని మార్పులు చేయవలసిన అవసరం ఉంది. ఇంకా మన గ్రామ స్థాయి నుండి మొదలుకొని తెలంగాణ రాష్ట్రంలో కానీ, మన భారతదేశంలో కానీ, ప్రపంచంలో కానీ పేదరికం నిర్మూలన కొరకు మనవంతుగా మనమంతా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన, ఇక్కడ ఏర్పాటు చేసిన అంబేద్కర్ యువజన వాళ్ళకు నా నేనుగా మరి ఏనాడో మరి పూర్వం నేను చూసేది మన గ్రామ పంచాయతీ దగ్గర రామచంద్ర కానీ ఇంకా కొంతమంది.